Basketball ఆటలో ఒకే జంటకు ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? ఆప్షన్ ఏ 5 మంది, ఆప్షన్ బి 6 మంది, ఆప్షన్ సి 9 మంది, ఆప్షన్ డి 11 మంది. Your time start now. Correct answer option A 5 మంది. ప్రపంచవ్యాప్తంగా ధూమపానాన్ని నిషేధించిన వారు ఏ మతస్థులు? ఆప్షన్ ఏ సిక్కులు, ఆప్షన్ బి ముస్లింలు, ఆప్షన్ సి హిందువులు, ఆప్షన్ డి క్రిస్టియన్లు. Your time start now. Correct answer option A సిక్కులు. ఇనుము ఎన్ని డిగ్రీ సెల్సియస్ వద్ద నీటిలా మారుతుంది? ఆప్షన్ ఏ 150 డిగ్రీల సెల్సియస్, ఆప్షన్ బి 250 డిగ్రీల సెల్సియస్, ఆప్షన్ సి 1000 డిగ్రీల సెల్సియస్, ఆప్షన్ డి 1538 డిగ్రీల Celsius. Your time start now. Correct answer option D 1538 డిగ్రీల సెల్సియస్.